ఇకపోతే ముస్లిం సహోదరులు ఉన్నారు. వారు నమ్మిన దేవుణ్ణి వారి మసీదులలో బహిరంగంగా ప్రకటించుకుంటారు. రోజుకు ఐదు సార్లు నమాజు చేసుకుంటారు. వివిధ శుక్రవారాల్లో ఖురాన్లో ఉన్న విషయాలు వారు నమ్మిన దేవుణ్ణి వారు గొప్పగా చెప్పుకుంటారు. అలాగే సిక్కులు ఉన్నారు. గురుద్వారులో వారు నమ్మిన దేవుణ్ణి వారు కూడా సగర్వంగా చెప్పుకుంటారు. బౌద్ధ మతస్థులు, జైన మతస్థులు, జోరాస్ట్రియన్స్, పార్షియన్స్, ఇతర మతస్థులందరూ వారు నమ్మిన దేవుణ్ణి వారు నమ్మిన దేవుణ్ణి వారు కూడా వారు వారు కట్టుకున్న ప్రాకారాలలో, గుడులలో ఆరాధించుకుంటూ ప్రకటించుకుంటూ ఉంటారు. అలాగే క్రైస్తవులు కూడా చర్చిలు కట్టి చర్చిలలో ఆరాధిస్తారు. మూడు గ్రంథాలు చెప్పిన దేవుడు యేసు ప్రభు వారే అని ఆ మూడు గ్రంథాలను ఆధారం చేసుకొని వీధులలో, గ్రామాలలో సువార్త చెబుతారు. కరపత్రాల ద్వారా, పుస్తకాల ద్వారా, వివిధ టీవీల ద్వారా, సువార్త సభల ద్వారా నానా రకాలుగా సువార్త అందిస్తారు. మూడు గ్రంథాలు చెప్పిన పాప పరిహారకుడు, లోక రక్షకుడు, నిజ దేవుడు యేసు ప్రభువేనని చెప్పి అనేక మందిని సత్యంలోనికి నడిపిస్తున్నారు. వారి యొక్క పాత రోత పాపిష్టి జీవితాన్ని స్వచ్ఛందంగా విడిచిపెట్టి ఇంకెన్నటికీ చేయకుండా యేసు ప్రభు వారి త్యాగాన్ని తెలుసుకొని మారు మనసు రక్షణ బాప్తిసం పొందుతున్నారు, స్థిరపరచబడుతున్నారు. ఎక్కడో జీరో పర్సెంట్లో ఈ భారతదేశంలో క్రైస్తవ్యం ఆరంభమయ్యి ఇప్పుడు సుమారు ట్వంటీ పర్సెంట్ అబోవ్కి క్రైస్తవం వెళ్ళిందంటే సత్యం ఎంత విస్తరిస్తుందో మనకు అర్థమవుతుంది. అసత్యం తన పని తాను చేసుకుని వెళ్తున్నా కానీ సత్యాన్ని అడ్డగించటం అసంభవం కాబట్టి, సత్యాన్ని చంపటం అసంభవం కాబట్టి, సత్యాన్ని బంధించటం అసంభవం కాబట్టి, సత్యాన్ని సమాధి చేయటం అసంభవం కాబట్టి సత్యము అసత్యాన్ని చీల్చి చెండాడుతూ అనేక మందిని సత్యంలోనికి నడిపిస్తుంది. ఈ మూడు గ్రంథాలు చెప్పిన దేవుడు రక్షకుడు, పాప పరిహారకుడు అయిన యేసు ప్రభువే సత్యము, ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనవే జీవమని అనేక మంది వచ్చి ఇప్పటికి కొన్ని కోట్ల మంది ఈ భూలోకంలో నుండి వెళ్ళి పరదేశికి పరలోకానికి అర్హత సాధించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఎవరైనా సరే చిన్నజీయర్ కావచ్చు, పరిపూర్ణానంద కావచ్చు, వీళ్ళు పెంచి పోషిస్తున్న ఈ మతోన్మాదుల పిల్ల బ్యాచ్ కావచ్చు, వారి యొక్క దేవుళ్ళ గురించి గొప్పగా ఎప్పుడైనా చెప్పారా? వారి యూట్యూబ్ ఛానల్స్లో ఇదిగో మా రాముడు గొప్పతనం ఇది, మా శివుడు గారి గొప్పతనం ఇది, మా యొక్క ఆంజనేయులు గారి గొప్పతనం ఇది, మా వెంకటేశ్వర్లు గారి గొప్పతనం ఇది, మా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల గొప్పతనం ఇది, మా అలివేలమ్మ, మా పద్మావతమ్మ గొప్పతనం ఇది, మా పార్వతమ్మ గొప్పతనం ఇది, మా సీతమ్మ గొప్పతనం ఇది, సరస్వతమ్మ గొప్పతనం ఇది, మా దుర్గమ్మ గొప్పతనం ఇది, మా అయ్యప్ప గారి గొప్పతనం ఇది, కాబట్టి ఈయన దేవుడిగా నమ్మాలి అని ఒక్కరైనా చెప్పారా?
ఒక్కరైన వారి వారి యూట్యూబ్ ఛానల్లో చెప్పారా? విఘ్నులైన హైందవ సహోదరి నా సహోదరులారా, రెండు చేతులు జోడించి మీ కాళ్లకు నమస్కారం చేస్తూ నేను అడుగుతున్నాను, ఈ నా న్యాయమైన ప్రశ్నకు మీరు దయతో జవాబు చెప్పండి, లేదా వారిని అడిగి వారి చేత జవాబు చెప్పించండి. చెప్పారా మీకు? చెప్పారా? వీళ్ళు అసలు ఎలా దేవుళ్ళు లేరు చెప్పారా? ఎందుకు చెప్పట్లేదు? చెప్పటం లేదంటే అది అవాస్తవమనే కదా. వారు లేచినది మొదలుకొని పడుకునేంత వరకు బైబిల్ మీద, యేసు ప్రభు వారి మీద, అలాగే పరిశుద్ధాత్మ దేవుడి మీద, త్రియేక దేవుని మీద, పాస్టర్ల మీద, క్రైస్తవుల మీద ఎన్నో అసత్యమైన ప్రచారాలు చేస్తూ అసభ్యకరమైన దూషణలతో రెచ్చిపోతూ మా మనోభావాల మీద దాడి చేస్తూ, మా చర్చిల మీద మా దాడి చేస్తూ, పాస్టర్ల మీద దాడి చేస్తూ, మా సువార్త మీద దాడి చేస్తూ, బైబిల్ తగలబెడుతూ ఎంతో దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారనే విషయాన్ని మీకు తెలుసు. ఎందుకని మీరు అడగటం లేదు? మీరు ఎందుకని వాళ్ళ గ్రంథాల జోలికి వెళ్తారు? మన గ్రంథంలో ఉన్న మన దేవీ దేవతల గురించి అనగా ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవీ దేవతల గురించి ఎందుకని మీరు చెప్పడం లేదు? వారు గొప్పతనం ఏంటి చెప్పండి, వారి పుట్టు పూర్వాలు చెప్పండి, వారు ఎలా దేవుడు అయ్యారో చెప్పండి అని ఎందుకు మీరు అడగటం లేదు? అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది, ఎవరైతే చిన్నజీయర్ గారు కావచ్చు, పరిపూర్ణానంద గారు కావచ్చు, స్వామీజీలు కావచ్చు, బాబాలు కావచ్చు, కొంతమంది పూజారులు, అర్చకులు కావచ్చు, ఇదిగో ఇలాంటి మతోన్మాద బ్యాచ్ని పెంచి పోషిస్తున్న వారైనా వీరైనా ఎందుకు చెప్పటం లేదంటే అవన్నీ అవాస్తవాలే, అవి నిజాలు కావు, అవి అబద్ధాలు, అసత్యాలు అని స్పష్టంగా వారి మౌనమే అంగీకరిస్తుంది. లేదంటే గొప్పతనం చెప్పేవాళ్ళు చెప్పారా? చెప్పలా. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఉదాహరణ నేనున్నానండి, నేను గతంలో అయ్యప్ప మాలలు వేశాను. పల్లి కట్టు శబరిమలకు కళ్ళు ముళ్ళు కాలికి మెట్టు నానా నన్నన్నా నన్నన్నే నాననా ఇరుముడి కట్టి శిరమును దాల్చి ఎరుమేలి చేరాము నన్న పెలుతుల్లాడి వావరిని చూసి శరణము చెప్పాము. ఏమండి, ఇలాంటి ఎన్నో పాటలు పాడగలుగుతాను నేను, ఎన్నో పాటలు పాడగలుగుతా. కానీ అప్పుడు ఆయన ఎందుకు పూజిస్తున్నానో నాకు తెలియదు, ఎందుకు మాల వేసానో నాకు తెలియదు. ఒకటే వాడి కారణం, నలభై రోజులు నేను మాల వేస్తే నాకు ఏదో మంచి జరిగిద్దంట, దీక్ష చేస్తే ఏదో మేలు జరిగిద్దంట అని దాని కారణమే. కానీ నా బ్రతుకు మారిద్ది, మనశ్శాంతి, జీవితంలోకి నెమ్మది, సమాధానం వస్తుంది, సంతోషం వస్తుందని ఎవరు వేయలే. ఇప్పుడు వేసే వాళ్ళతో సహా ఎంతో వేల మంది పాపం అక్కడికి వెళ్ళి ప్రాణాలు కోల్పోయి వస్తున్నారు కదా. ఏ రోజు నేను ఆయన గొప్పతనం చెప్పలా.
నేను పూజించిన వారిలో. కానీ యేసు ప్రభు వారు నా జీవితంలోకి వచ్చిన తర్వాత ఆయన నా జీవితాన్ని మార్చాడు. నాకేదో అద్భుతాలు, ఆశ్చర్యాలు ఇవన్నీ చేశారు, అవి సెకండరీ. ఫస్ట్ నా జీవితాన్ని అనగా నా ప్రవర్తనను మార్చాడు. గతంలో యేసు ప్రభు వారిని ఎరుగక మునుపు విగ్రహారాధనలో ఉన్నప్పుడు వాటిని బోధించే వాళ్ళు సక్రమంగా జీవించాలని చెప్పారు. కానీ నేను ఎవరిని పూజిస్తున్నానో వారిలో సక్రమమైన జీవితం లేనందువలన నేను కూడా యేసు ప్రభు వారిని ఎరుగక మునుపు వ్యభిచారం చేశాను, పేకాట్లాడాను, మద్యం సేవించాను, రౌడీజం చేశాను. అప్పటి ప్రకాశం జిల్లా, ప్రస్తుతం బాపట్ల జిల్లా చీరాల టూ టౌన్ పోలీస్ స్టేషన్లో యేసు ప్రభు వారిని తెలుసుకోకముందు తొమ్మిది కేసులు రౌడీ షీట్ ఉంది. డ్యాన్స్ మాస్టర్ అశోక్ అంటే ఒక ఫేమస్. నా గురించి ఎన్నో న్యూస్ పేపర్లలో కథనాలు రాశారు. నేను చేసిన సేవా కార్యక్రమాలకి ఎన్నో అవార్డులు, రివార్డులు తీసుకున్నా. ఒక వీధి డ్యాన్సర్ నుండి సినీ డ్యాన్సర్కి వెళ్ళా. లారెన్స్ గారు అసిస్టెంట్ నేను, తెలుసా? ఒక విషయం చెప్తా వినండి. ఈరోజు లారెన్స్ మాస్టర్ గారు గుండె ఆపరేషన్ చేస్తున్నారంటే దానికి మూలం ఎవరో తెలుసా? గతంలో ఉన్న అశోక్ బాబు. ఇది లారెన్స్ మాస్టర్ గారిని అడిగినా చెప్తారు. ఈ భూమిలో రెండు వేల ఏడో సంవత్సరం నా గురించి పెద్ద ఐటెం రాశారు. డాన్ షూటింగ్ అప్పుడు అన్నపూర్ణలో జరుగుతుంది, లాస్ట్ ఫైట్ సీన్ గోవా వాళ్ళది. అక్కడ మాస్టర్ గారు నాతో మాట్లాడి తర్వాత ఇక్కడ నుంచి షిఫ్ట్ అయిన తర్వాత ఇదే కాన్సెప్ట్ డ్యాన్స్ ప్రోగ్రామ్ చేసి వచ్చిన డబ్బులతో గుండె ఆపరేషన్ చేయించారు లారెన్స్ మాస్టర్ గారు. మాస్టర్ గారే నన్ను మాదిరిగా తీసుకున్నారు. దేవుడు అట్టి కృపనిచ్చారు. అలాంటి నా జీవితాన్ని భక్తి చేస్తున్నా, పూజలు చేస్తున్నా, అన్నీ అర్చనలు లేదంటే వివిధ రకాల పొర్లు దండాలు ఇవన్నీ చేస్తున్నా, కానీ నా జీవితం మారలా. కానీ యేసు ప్రభువుని తెలుసుకున్న తర్వాత మారింది. నేను మతము కాదు, నా మనస్సు, నా హృదయం, నా ప్రవర్తన, నా క్రియలు, నా పద్ధతులు, నా అలవాట్లు ఎలా మారింది? యేసు ప్రభు వారి వాక్యము నన్ను తాకింది, ఆయన త్యాగము నాకు తెలిసింది. ఇంకా నేను ఎక్కడికి లోకము పాపంలోనికి వెళ్ళాల. ఇది నిజమైన దేవుడు మొట్టమొదటి చేసే క్రియ ఏమిటి తెలుసా? ఒక వ్యక్తి దుష్ప్రవర్తనను తీసివేసి సత్య ప్రవర్తన, సత్ప్రవర్తన ఇస్తాడు. దేవుడు ఉన్నాడు అంటానికి రుజువు ఏమిటో తెలుసా? తన పాత రోత పాపిష్టి గత జీవితాన్ని పాతిపెట్టి వాటి జోలికి వెళ్లకుండా పరిశుద్ధంగా, పవిత్రంగా, యథార్థంగా జీవించడానికి ప్రయత్నం చేయటానికి ఆ వ్యక్తిని క్రమక్రమ క్రమంగా పరిశుద్ధతలోకి తీసుకువెళ్ళి, పవిత్రతలోకి తీసుకెళ్ళి, సంపూర్ణ పరిశుద్ధత పవిత్రతను ఆపాదించి నీతిమంతులుగా చేసి ఆయన వద్దకు తీసుకుంటారు. అర్థమైందా? పౌలు గారు కూడా అంటాడు, నేను మునుపు దోషకుడను, హింసకుడను, హానిపరుడను అన్నాడు. ఎందుకు తెలుసా? మత పిచ్చి, కుల పిచ్చి ఉన్న వాళ్ళందరూ హింసకులు, దోషకులు, ఇతరులకు హాని చేసేవాళ్ళే. కానీ యేసు ప్రభువుని తెలుసుకున్న తర్వాత ఆయనను కొట్టినా, తిట్టినా, చంపటానికి వచ్చిన మౌనం వహించాడు. కానీ సత్యం విషయంలో రోషంగా బుద్ధి చెప్పాడు. దేవుని స్తోత్రం. ఇది దేవుడు ఉండాల్సిన లక్షణం. మరి మీరు దేవుళ్ళు పూజలు చేస్తున్నారు, పురస్కారాలు చేస్తున్నారు, తీర్థయాత్రలు అంటారు, పుణ్యక్షేత్రాలు అంటారు, వివిధ అర్చనలు అంటారు.
వివిధ పొర్లు దండాలు అంటారు, నిలువు దోపిడీ అంటారు. కానీ చేసే కుళ్ళు కుట్రలు కుతంత్రాలను చేస్తూనే ఉంటారు, బూతులు తిడుతూనే ఉంటారు, తాగుడు తాగుతూనే ఉంటారు, వ్యభిచారం చేస్తూనే ఉంటారు. అందరు కాదండి, పెక్కు భాగం. మరి ఇది దేవుడు ఉంటే అలా మారవాలి కదా, మార్చారా?